శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. ద్రవిడ దేశం త్రివిధ త్రివిడ ద్రవిడ, మూడు పక్కల సముద్రం ఉంది కాబట్టి ద్రవిడ దేశం అయింది. అక్కడ అభిరామి అనేటువంటి అమ్మవారు ఒకరు ఉన్నారు. అమృతఘటేశ్వర స్వామి వారు ఉన్నారు తిరువైకడూరు అని. ఆ ప్రాంతంలో అమ్మవారి యొక్క సత్యస్వరూపిణి సుబ్రహ్మణ్యన్ అనేటువంటి ఒక భక్తుడు దేవాలయంలోకి వెళ్ళి అమ్మవారిని చూస్తూ తాదాత్మ్యంగా సమాధి స్థితికి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఒకరోజు అక్కడ మహారాజు గారు వచ్చారు. రాజుగారు వచ్చినప్పుడు అందరూ లేచి నుంచోవాలి కదా, ఈయన నుంచోలేదు. ఏమిటి అంటే ఇతను మత్తుడండి, ఉన్మాదుడండి, ఏదో పరధ్యాసలో ఉన్నాడు, తాగకూడని త్రాగినాడేమో అన్నట్టుగా మాట్లాడారు. ఆయన లోపలికి వెళ్ళారు. అమృతఘటేశ్వర స్వామికి, అభిరామి దేవతకు, అమ్మవారికి పూజ చేశారు. కుంకుమార్చన అభిషేకం చేసుకుని బయటకు వచ్చాడు. అయినా ఆ తంజావూరు మహారాజు వచ్చినప్పుడు మరలా లేవలేదు. అప్పుడు అతన్ని తట్టి లేపించమన్నారు. లేచాడు. ఇవాళ తిథి ఏమిటి అన్నారు. ఈరోజు అమావాస్య అనకుండా పౌర్ణమి అన్నాడు. అమ్మవారి యొక్క ముఖమండలాన్ని చూచినప్పుడు పౌర్ణమి రూపంలో చంద్రబింబంగా ఉన్నది కాబట్టి పౌర్ణమి అన్నారు. అలానా సాయంత్రం ఆరున్నర ఆ ప్రాంతంలో వస్తాను చూపించు అన్నారు. అలాగా మరలా సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడు. పద్యాలు రాసుకుంటూ ఉన్నాడు. చంద్రోదయ కృతం వతి తాటంకేన మహేశ్వరి ఆయుర్దేహి జగన్మాత అభిరామి నమోస్తుతే. ఎప్పుడైతే ఈ పద్యాలు రాసుకుంటూ ఉన్న సమయంలో రాజుగారు వచ్చారు. ఇవాళ చీకటిగా ఉంది, పౌర్ణమి ఏది అంటే చూపించకపోతే శిరచ్ఛేదన చేస్తాను అని ప్రాతకాలంలోనే పొద్దున పూటే చెప్పాడు. అక్కడ ఉన్నటువంటి ఊరిలో ఉన్న వాళ్ళందరూ కూడా భయపడిపోతున్నారు. జగన్మాత జనార్దుని లెక్కలో ఉండాలి, జననీ లెక్కలో ఉండాలి, జనాభా లెక్కలో ఉన్నా లేకపోయినా అమ్మవారు తన భక్తుల్ని రక్షించటానికి తన యొక్క తాటంకము తీసుకొని, అనగా చెవికి ఉన్నటువంటి ఆ దిద్దు తీసుకొని ఇలా పైకి వేసిందండి. అది పౌర్ణమి చంద్రబింబంలాగా బయట కనపడి వెలుతురు వచ్చింది. ఆ రోజు అమావాస్య అంతవరకు చీకటిగా ఉన్నది. తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహంతో క్షమించమని ప్రార్థన చేశాడు తంజావూరు మహారాజు. అప్పటి వరకు సుబ్రహ్మణ్యన్ అనేటువంటి ఆయన అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాడు కాబట్టి అభిరామ భట్టు అనేటువంటి నామం వచ్చింది. పుష్యమాసంలో అమావాస్య నాడు జరిగిన యథార్థ గాథ. అటువంటి మహత్తరమైనటువంటి రోజు ఈరోజు పుష్య అమావాస్య. అటువంటి దేవతలను భక్తులను స్మరించినట్లయితే అమ్మ అనుగ్రహాన్ని మనం అందరం కూడా పొందుతాం. స్వస్తి.